ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం లంకాసాగర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ముజామిల్ ఖాన్ ఆకస్మికంగా సందర్శించారు. ఆసుపత్రిలో మందుల నిల్వలు, సాధారణ ప్రాథమిక వైద్య సేవలు, గర్భిణీలు అందుతున్న సేవలు తదితర విభాగాలను ఆయన పరిశీలించారు. కలెక్టర్ మాట్లాడుతూ ఆసుపత్రికి వచ్చే రోగులతో సిబ్బంది మంచిగా ప్రవర్తించాలని, వైద్యులు ఎల్లప్పుడూ హాస్పిటల్లో అందుబాటులో ఉండాలని సూచనలు చేశారు. అనుమతి లేకుండా విధులకు హాజరు కాకపోతే చర్యలు తీసుకుంటామన్నారు. అనంతరం బైక్ పై లంకసాగర్ కట్టపై వెళ్లి నీటి నిల్వను పరిశీలించి పలు వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు.
చూసుకుంటారు కదమ్మా జాగ్రత్తలు. మన అవసరాలు ఏమున్నాయి ఇంకా? డ్రింక్ వాటర్ ఉందా? మీ బాత్రూమ్ ఉన్నాయా ఇక్కడ? అవు కల్చర్ కదా, నా దగ్గర కూడా వచ్చి కలిసాను నేను అడేదో వెంట పడుతున్నాను, చేయిస్తాను. You want to move it outside. ఒకసారి ఏరియా చూపించుకున్నా షెడ్ ఏమైనా వేయగలుగుతా? ఏమన్నా ఫస్ట్ ఆశలు, మా ఆశలు లోపల రానియాలన్నా వస్తే డాక్టర్ గారు చెప్పి మీరు కూడా పంపించుకుంటూ చేస్తున్నారా డాక్టర్లు అక్కడ? ఫ్యాన్సీకి చూస్ చేసినా మీరు వెంటపడి చేయించాలమ్మా. నార్మల్ అంత మంచిది పిల్లలకి ఏం లేదు, మనకు కూడా తెలుసు. పేరెంట్స్ పిల్లల పేరెంట్స్ చెప్పాలమ్మా. ఆరోగ్యం ఎలా ఉందమ్మా జనరల్ గా? ఏమన్నా ఫస్ట్ ఆశలు, మా ఆశలు లోపల రానియాలన్నా వస్తే డాక్టర్ గారు చెప్పి మీరు కూడా పంపించుకుంటూ చేస్తున్నారా డాక్టర్లు అక్కడ? ఏమ్మా బట్ డెలివరీలు ఎన్ని అయ్యాయి ఇక్కడ? ఆ, మీ పరిధిలో ఏ ఊరు మీది? మాట్లాడితే కష్టం చెప్తారా? టోటల్ డెలివరీ మంచి
చెప్తాను నేను కూడా.
న్యాచురల్ ఎన్ని, నార్మల్?